నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఆలు కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. రైస్లో కానీ రోటీలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టేసుకోండి. దాంట్లో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. దీంట్లోనే మనం ఇలా బంగాళదుంపల్ని మూడు నుంచి నాలుగు దాకా తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని ఆయిల్లోకి వేసేసుకొని పైన కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేటట్టు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయాక మనం వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అదే నూనెలో మనం పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయల్ని వేసేసుకొని దీంట్లోనే మనం మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసుకొని వేసుకోండి. దీంట్లోనే కొద్ది కరివేపాకు వేసేసుకొని పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అనేది సాఫ్ట్గా తయారైనంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గిపోయాక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లోనే మూడు టమాటాలను ఇలా గ్రైండ్ చేసేసుకొని ఈ పేస్ట్ని దాంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేస్తూ బాగా ఉడకనివ్వాలండి. దీంట్లోనే మనం వన్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాను వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ మసాలాలలో కొంచెం ఫ్రై చేసుకున్నాక దీంట్లోనే మనం ఒక హండ్రెడ్ ఎంఎల్ దాకా వాటర్ని తీసుకోండి. దీంట్లో వేసేసుకొని దీంట్లోనే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని అలాగే మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల మనం బఠానీని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. బఠానీ వేసుకోవడం వలన మనకి గ్రేవీగా చాలా బాగా వస్తుందండి కర్రీ. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఉడకనివ్వాలి. కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోండి. మరీ గ్రేవీగా కాకుండా కొంచెం మీడియంగా ఉండేటట్టు చూసుకొని బంగాళదుంప కానీ బటాకా బఠానీ కానీ సాఫ్ట్గా తయారైనంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. అవసరానికి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు అంతా పూర్తిగా మగ్గిపోయాక ఫైనల్గా దీంట్లో కొత్తిమీర వేసేసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఆలు మటర్ కర్రీని ప్రిపేర్ చేసేసుకున్నామండి. మనం ఈ కాంబినేషన్లో చపాతీలోకి కానీ రోటీలోకి కానీ లేదా రైస్లోకి కానీ లేదా జీరా రైస్ కానీ నార్మల్గా ఏదైనా రైస్ చేసుకుంటూ ఉంటాం కదా, వాటిలో కానీ ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.